గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ వన్లో తెలుగు మీడియం గోవిందా, తెలుగులో ఏ మెయిన్స్ రాసిన వారికి అన్యాయం, మెరిట్ జాబితాలో తెలుగు విజేతలు తొమ్మిది శాతమే, తొంభై శాతం మంది విజేతలు ఇంగ్లీష్ రాసిన వారే, హైకోర్టు వివరాలు ఇచ్చిన టీజీపీఎస్సీ న్యాయవాది అనేసి ఇవ్వడం జరిగింది. ఎంత దురదృష్టకరమైన పరిస్థితి ఇదంటే, మనది తెలుగు రాష్ట్రమై ఉండి మరి ఈరోజు తెలుగుకే అన్యాయం జరిగిందంటే దీనికంటే ఇంకా సిగ్గుచేటు ఏం లేదండి. ఎందుకంటే తెలుగు మీడియం అభ్యర్థులు తెలుగు రాస్తే తప్పు ఏమిటి? మీకు కావాల్సింది లాంగ్వేజా లేకపోతే కంటెంటా? మీరు చెప్పిన దానికి ఆన్సరా లేకపోతే ఇంకేంటిది? తెలంగాణ గ్రూప్ వన్ మెయిన్స్ మూల్యాంకనంలో తెలుగు మీడియం అభ్యర్థులకు తీవ్రమైన అన్యాయం జరిగిందా? గత నాలుగు నెలల నుంచి తెలుగు మీడియం రా మెయిన్స్ రాసిన అభ్యర్థులు చేస్తున్నటువంటి ఆరోపణలు నిజమేనా? మరి కేవలం ఇంగ్లీష్ మీడియంలో రాసిన వాళ్ళకే వివక్షతో ఎక్కువ మార్కులు వేశారా? అనర్హులతో మూల్యాంకనం చేయించడం వల్లే తెలుగు మాధ్యమంలో రాసిన వారికి తక్కువ మార్కులు వచ్చాయా? పరిస్థితి చూస్తే అలాగే కనిపిస్తుంది. తాజాగా హైకోర్టులో టీజీపీఎస్సీ తరపున న్యాయవాది చెప్పిన వివరాల ప్రకారం చూస్తే ఐదు వందల అరవై మూడు ఉద్యోగాల్లో కేవలం తొమ్మిది శాతం మాత్రమే తెలుగు మీడియం మంది అభ్యర్థులు ఉన్నారు. అంటే దాదాపుగా ఇక్కడ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ మధ్య తెలుగు మీడియం అభ్యర్థులు ఉన్నారు. మిగతా ఫైవ్ హండ్రెడ్ దాకా ఇంగ్లీష్ మీడియం విద్యార్థులే ఉన్నారు. ఇక నెక్స్ట్ గ్రూప్ వన్ వస్తే మిగతా మొత్తం కూడా ఇక కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకే ఉద్యోగాలు ఇవ్వాలని నిర్ణయించుకుందా ఏంటి? మరి దీన్ని తేల్చి చెప్తే ఇక ఇంగ్లీష్ మీడియంలోనే ప్రిపేర్ అవుతారు, ఇక తెలుగు మీడియంస్ పక్కన పెట్టేసి. ఈరోజు తెలంగాణలో జరుగుతున్నటువంటి ఎంత అన్యాయమో అనేసి ఈరోజు నిరుద్యోగులు బయట వచ్చి చెప్పుకుంటున్నారండి. మరి తెలుగు మీడియం అభ్యర్థులైనా సరే, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులైనా సరే, ఉర్దూ మీడియం అభ్యర్థులైనా సరే, హిందీ మీడియం అభ్యర్థులైనా సరే, మీరు చూడాల్సినటువంటి లాంగ్వేజ్ కాదు, కంటెంట్ని చూడండి. ప్రశ్నాపత్రంలో ఆ విద్యార్థి విద్యార్థి ఏ విధంగా ఆ తక్కువ టైంలో అతను ఎంతవరకు ఆన్సర్ ఇచ్చాడు అనే దానిపైన ఫోకస్ పెట్టాలి తప్ప నువ్వు ఏ మీడియం తప్పు రాసినా తప్పు రాయకపోయినా నీకు మీడియం ఉంటే సరిపోతుందా అనేది తెలుసుకోవాలి ఈరోజు టీజీపీఎస్సీ. ఇక చూడండి సార్, నెక్స్ట్ మెయిన్స్ మూల్యాంకనంలో అనేక అవకతవకలు జరిగాయంటూ గ్రూ పేపర్ ఫోర్ పర్యావరణం సబ్జెక్టును దిద్దేందుకు వాల్యుయేటర్లు పెట్టలేదనేసి ఒక్క జనరల్ ఎస్ఏ పేపర్ను దిద్దడానికి ఏడు సబ్జెక్టుల నుంచి అనుభవజ్ఞులు ప్రొఫెసర్లు ఉండాలి. సైన్స్ అండ్ టెక్నాలజీ పది రకాల సబ్జెక్ట్ నిపుణులు ఉండాలి. కానీ అనుభవం లేని డిగ్రీ లెక్చరర్లతో పేపర్లు దిద్దడం వల్ల తెలుగు మీడియం విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరిగిందనేసి ఇక్కడ చూడడం జరుగుతుంది సార్. తెలుగు మీడియం అభ్యర్థులకు ఎంత అన్యాయం చేస్తున్నారో, తెలుగు భాష తెలుగు తెలుగోడా గ్రూప్ వన్పై అన్యాయంపై గొంతెత్తరా ఓ తెలుగోడా, తెలుగు భాష ప్రామాణికం కాదు టీజీపీఎస్సీ.
తెలుగులో రాస్తే నీ మెడకు ఉరితాడే, తెలుగులో రాస్తే మార్కులు వేయం టీజీపీఎస్సీ, తెలుగు భాష అంటే తన్నుడే టీజీపీఎస్సీ, తెలుగు భాషను చంపుతున్న పట్టించుకోని తెలంగాణ భాష సాంస్కృతిక భాష అని పేర్కొంటూ గతంలో పోస్టర్లు వేశారు. ప్రస్తుతం హైకోర్టుకు టీజీపీఎస్సీ న్యాయవాది సమర్పించినటువంటి వివరాల ప్రకారం తెలుగు మీడియం విద్యార్థులు చాలా తక్కువ మంది ఫైనల్ లిస్టులో ఉండడంతో అభ్యర్థులు ఆవేదనలు చెందుతున్నారు. మరి ఇంతటి దుర్మార్గమైన పరిస్థితి ఏ రాష్ట్రంలో కూడా రావద్దు. ఎందుకంటే తెలుగులో పుట్టి తెలుగులో ఎగ్జామ్ రాయడానికి కూడా సిగ్గు లేకుండా మార్క్స్ వేయలేకపోతున్నారు వాళ్ళు. ఛీ ఛీ ఛీ, ఇంత దౌర్భాగ్యమా? ఇదండి ఈరోజు తెలుగు మీడియం అభ్యర్థుల యొక్క ఆవేదన. చూడాలి మరి ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో దానిపై నెక్స్ట్ ఉంటుందండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.